మిత్రులారా, 60 సంవత్సరాలు 16 మంది ముఖ్యమంత్రులు తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చిన అప్పు 72,000 కోట్లయితే ఒకే ఒక్క కుటుంబం 10 సంవత్సరాలలో 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఆ దరిద్రాన్ని ఇవాళ మన నెత్తి మీద పెట్టి మిగిలిన రాష్ట్రంగా ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ముంచి ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులకు జీత భత్యాలు ఇవ్వలేని పరిస్థితి తెలంగాణ రాష్ట్రం ఉంది. 9 తారీఖు నాడు అసెంబ్లీ మొదలుపెట్టిన మొదటి రోజే మీరు 6 గ్యారంటీలను ఎప్పుడు అమలు చేస్తారని బిల్లా రంగాలు శాసనసభలో మాట్లాడుతుంటే, మొన్న జరిగిన ఎన్నికలలో ఆ పార్టీ నాయకులను బొక్కబోర్ల పడేసి బొక్కలు ఇరగొట్టినా బుద్ధి రాలేదు. ఇవాళ ఎంతో మాట్లాడుతుంటే రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో చూసుకున్నామని. మిత్రులారా, మీ మద్దతుతో సూటిగా బిల్లా రంగా చార్ల శోభరాజుకు సవాలు విసురుతున్నా, రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తేల్చుకుందాం. మీ నాయకత్వంలో, నా నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ నమూనా అభివృద్ధిన రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తేల్చుకుందాం. నేను సిద్ధం. 2 రోజుల్లో తెలంగాణ గడ్డ మీద కాలు పెడతా బిడ్డ. ఆ రోజు చెప్తా. 26 తారీఖు తర్వాత ఇంద్రవల్లిలో మొదలుపెట్టి తెలంగాణ రాష్ట్రం నలుమూలల సుడిగాలి పర్యటన చేస్తా. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మీ నిశాన్ లేకుండా 100 మీటర్ల గోతి తీసి పాతి పెడతానని చెప్పి మీ అందరి సాక్షిగా బిల్లా రంగాలకు నేను చెప్పదలుచుకున్నా. మిత్రులారా, ఎన్నికలప్పుడే రాజకీయాలు, మిగతా సమయంలో పరిపాలన, రాష్ట్రం అభివృద్ధి అన్న ఆలోచన ఉన్నవారు ఇవాళ అభివృద్ధి వైపు, సుపరిపాలన వైపు రాష్ట్రాన్ని నడిపించాలన్న ఆలోచనతోటి అందరినీ సమన్వయం చేసుకొని ఇవాళ ముందుకెళ్తుంటే ప్రతిరోజు ఓర్వలేక నేను కూడా మీలాంటి సామాన్యమైన రైతు కుటుంబం నుంచి అత్యంత మారుమూల ప్రాంతమైన నల్లమల్ల అడవిలో నుంచి వచ్చిన నేను గ్రామీణ ప్రాంతంలో ఒక రైతు బిడ్డగా అతి సామాన్యమైన కుటుంబం నుంచి కార్యకర్తలు మొదలై 20 సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనే హోదాకి నేను చేరుకున్నా.
ఇది ఆషామాషిగా రాలే, అయ్యనో తాతనో ఇస్తే రాలే. నీలాగా నీ అయ్య పేరు చెప్పుకొని మంత్రి అయ్యి విదేశీ పర్యటన మీద విలాసవంతమైన జీవితాలు గడపడానికి రాలే. ఇవాళ రాష్ట్ర అభివృద్ధిని ఇవాళ మనసులో పెట్టుకొని రాష్ట్రాన్ని ఇవాళ పక్క రాష్ట్రం కర్ణాటకను, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒడిశాతోనో పోటీ పడాలన్న ఆలోచన కాదు నాది. ఈ ప్రపంచంతోనే పోటీ పడాలన్న ఆలోచన నా పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు అభివృద్ధి చెందితే సంతోషించే వాడిలో మొదటి వాడిగా నేనుంటా.